అరటికాయ ఫ్రైని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎప్పుడు కొత్త కొత్త వెరైటీలు కోరుకుంటూ ఉంటారు కాబట్టి ఈసారి అరటికాయలతో ఇలా చేసి చూడండి. సాంబార్ రైస్లోకి, పప్పన్నంలోకి, పెరుగన్నంలోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్తో కూడా అయిపోతుంది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. దాంట్లో మనకి నచ్చిన సైజులో కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను ఈ విధంగా పేర్చుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒకసారి స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఒకవైపు ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. తర్వాత వాటిని జాగ్రత్తగా స్పూన్తో తిప్పి రెండో వైపు కూడా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. కొంచెం ప్రాసెస్ అనేది టైం పడుతుంది, కాకపోతే చాలా తక్కువ ఆయిల్తో ఒక హెల్దీ అయిన రెసిపీ అయితే మాత్రం తయారవుతుంది. ఇలా మనకి ఎన్ని అరటికాయ ముక్కలు కావాలో అన్నిటినీ కూడా ఇలా కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఒకేసారి వేసేస్తే అరటికాయ ముక్కలుకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, అదేవిధంగా సరిగ్గా కూడా ఫ్రై అవ్వవు. ఇలా చేయడం వలన తక్కువ ఆయిల్తో అరటికాయలు ఫ్రై అయ్యి మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. మొత్తం అరటికాయ ముక్కలన్నీ వేగిన తర్వాత చివరిలో అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అరటికాయ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి వేసి బాగా కలిపి రుచికి సరిపడా సాల్ట్, కారం, నచ్చిన వాళ్ళు మసాలా కారం కూడా వేసుకోవచ్చు. వేసి శుభ్రంగా అరటికాయ ముక్కలన్నింటికీ పట్టేటట్టుగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన అరటికాయ చిప్స్, aratikaya fry ready అయిపోతుంది. చక్కగా పప్పు అన్నంలో, పెరుగన్నంలోను, సాంబార్ అన్నంలోనూ నంచుకుని తినచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.